హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వర్షాకాలం వచ్చిందంటే చాలు పాములు భయం చాలా ఎక్కువగా ఉంటుందండి. మా క్యాంపస్లో అయితే ఇంటికి రోజుకి రెండు పాములైనా కనిపిస్తూ ఉంటాయి. అన్ని రకాల పాములు అయితే వస్తూ ఉంటాయి, కానీ ఇప్పుడు వీడియోలో చూపించే పాము మట్టికి వర్షాకాలంలోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అండి. చిన్న చిన్న పిల్లలు కూడా వస్తూ ఉంటాయి. చిన్న పాము కానీ పెద్ద పాము కానీ ఏదైనా సరే పాము పామే కదా అండి. మా ఇంటి దగ్గర అయితే చిన్న పిల్లలు ఉన్నారు, అందుకని ఇక్కడే బయట ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు. అందుకనే దీన్ని కొట్టాల్సి వచ్చింది. చూడటానికి చాలా సన్నగా ఉంటదండి ఈ పాము. కనీసం ఒక ఆరు అడుగులైనా ఉండొచ్చు. చాలా ఫాస్ట్గా వెళ్ళిద్దండి పాము. చూడడానికి చాలా స్లోగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్తుంది. ఇది విషపూరితమైన పామో కాదో నాకైతే తెలియదండి. మా అమ్మని అడిగితే ఇది చెట్టు తిరుగుడు పాము అని చెప్పారు. ఇది ఎక్కువగా నుదుటి మీద కరుస్తుందంట అండి. ఇది ఏ పామో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వర్షాకాల టైంలో బయటకు వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చెప్పులు వేసుకొని బయటకు వెళ్ళండి. అలాగే చుట్టుపక్కల ఏమున్నాయో చూసుకో.